భారతదేశం జాతీయ గణిత దినోత్సవం ఎందుకు జరుపుకుంటోందో తెలుసా? దాని వెనుక ఒక అద్భుత మేధావి కథ ఉంది. ఒక చిన్న పజిల్తో మొదలుపెడదాం. చూడ్డానికి సింపుల్గా ఉన్నా దీని జవాబు షాకింగ్గా ఉంటుంది. జవాబు -1/12. వినడానికి అసాధ్యంగా అనిపించినా ఇది నిజమైన గణిత ఫలితమే. ఇదేదో మనం స్కూల్లో చేసే లెక్క కాదు. ఇదొక ప్రత్యేకమైన పద్ధతి. అదే రామానుజన్ సంకలనం. ఈ జవాబు ఆ రోజుల్లో ప్రపంచంలోనే టాప్ మ్యాథమెటీషియన్ని సైతం ఆశ్చర్యపరిచింది. ఇంతకీ దీన్ని కనిపెట్టిందెవరు? ఆయనే శ్రీనివాస రామానుజన్. 1887లో బ్రిటిష్ ఇండియాలో పుట్టిన గొప్ప గణిత మేధావి. రామానుజన్ జీవితం ఎన్నో వింతల సమాహారం. సరైన చదువులేదు, కాలేజీ ఫెయిల్. అయినా ఒంటరిగానే వేల కొద్ది సిద్ధాంతాలు రాశారు. కొంతమంది ఆయన పనిని విచిత్రమైన సమీకరణాలు అన్నారు. కాని మరికొందరు అందులో అసమానమైన ప్రతిభను చూశారు. ఆయన అపారమైన సేవకు గుర్తుగా భారత ప్రభుత్వం ఆయన పుట్టినరోజునే జాతీయ గణిత దినోత్సవంగా ప్రకటించింది. 2011లో రామానుజన్ 125వ జయంతి సందర్భంగా ఈ రోజును అధికారికంగా ప్రకటించారు. ఇది కేవలం నివాళి మాత్రమే కాదు, యువతలో గణితంపై ఆసక్తి పెంచడమే దీని ముఖ్య ఉద్దేశం. ఈ రోజున దేశవ్యాప్తంగా స్కూళ్లలో రకరకాల కార్యక్రమాలు జరుగుతాయి. గణితాన్ని సరదాగా నేర్చుకునేలా చేస్తారన్నమాట. సరే, రామానుజన్ రాసిన ఆ విచిత్రమైన సూత్రాలు, ఆ నోట్బుక్లేమయ్యాయి? వాటి వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఆయన ఆలోచనలు మామూలైనవి కావు. స్ట్రింగ్ థియరీ, బ్లాక్ హోల్స్ లాంటి ఎన్నో కొత్త రంగాలకు అవి దారి చూపాయి. ఆయన సూత్రాలు అతిపెద్ద గెలాక్సీల నుండి అతి చిన్న కణాల వరకు విశ్వాన్ని అర్థం చేసుకోటానికి ఉపయోగపడుతున్నాయి. రామానుజన్ కథ మనకు చెప్పేది ఒకటే: కేవలం ఆసక్తి, అన్వేషించాలన్న తపన ఉంటే చాలు.